Welcome to MANATV. Telugu Desam party జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో అనుభవం కలిగిన పరిపాలనాదక్షుడు, నిరంతరం శ్రామికుడు అనటానికి నిదర్శనం. గడిచిన ముప్పై రోజులలో వారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలే నిదర్శనమని కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి తెలియజేశారు. అలాంటి నాయకుని నాయకత్వంలో పనిచేయడం ఎంతో గర్వంగా ఉందన్నారు. ఈ రోజు వారు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, పార్టీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి ఆకెపోగు ప్రభాకర్, పార్టీ నాయకులు K V Subbareddy, K Nagendra Kumar, J Tirupalabbai, Baburaj, Nandi Madhu, Satram Ramakrishnudu, S Shekshavali, Chennakesavulu, Betham కృష్ణతో కలిసి పత్రికా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
మరి ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి ముప్పై రోజులైంది. మరి ఇందాకనే మా యొక్క అధ్యక్షులు చెప్పినట్టు ఈ ముప్పై రోజులలో మా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి మొదటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాశనమైనటువంటి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం కోసమని ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నదో వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి మొదటి నుంచి కూడా మరి కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ముప్పై రోజులలో ముప్పై హామీలు అంటే ముప్పై సంబంధించిన ఈ రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించినటువంటి వాటిపై మళ్ళీ ఫైళ్ళపై సంతకాలు కావచ్చు, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించినటువంటి కావచ్చు, ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వీటన్నిటిని కూడా మరి త్వరితగతిన ఆయన పూర్తి చేయడం జరిగిందని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మా చంద్రబాబు నాయుడు ఇప్పుడే కాదు, గతంలో మరి ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కానీ, ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల మధ్యనే ఉంటూ వారి సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి మా ప్రియతమ నేతకు ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా నిన్ననే ఈ యొక్క ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి అధికారులతో అయితేనేమి, మంత్రి గారితో అయితేనేమి రివ్యూ చేయడం జరిగినది. ప్రధానంగా గతంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇది వర్షాకాలం, గతంలో ఇదే వర్షాకాలంలో జగన్మోహన్ రెడ్డి చెప్పారు ఎక్కడ గుంతలమయం లేకుండా చేస్తానని చెప్పినటువంటి ఈ మహానుభావుడు గుంతలు కాదు కదా, ఆ గుంతలు చూస్తే మళ్ళీ సెలయేర్ల మళ్ళీ మరి చెరువుల తలపించే పరిస్థితి మనం చూస్తాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా నాలుగు వేల నూట యాభై కిలోమీటర్లను ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన వాటిని బాగు చేయవలసిందిగా మరి అధికారులను ఆదేశించడం కూడా మేమందరం కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా ఇందాక మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయం అయితేనేమి, మిగతా విషయం అయితేనేమి, వాటిని అన్నింటిని కూడా భవిష్యత్తులో ఇంకా వాటిని త్వరితగతిన తీసుకుపోయి జిల్లా అధ్యక్షుల వారైతేనేమి మా యొక్క సోమిశెట్టి గారి ఆధ్వర్యంలో జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలను కానీ, ప్రజా సమస్యలను కానీ, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులకు సంబంధించి వాటినన్నింటిని కూడా పరిష్కరించాలని కూడా మా యొక్క ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాము. ఇప్పుడు సీనియర్
జిల్లా అధ్యక్షుల వారు తిక్కారెడ్డి గారికి, మా సోదరుడు సోమశెట్టి గారికి, ప్రభాకర్ అన్నకు అందరికీ నమస్కారం. ఓ మంచి ముఖ్యమంత్రి ఎలాంటి పాలన అందిస్తాడో ఈ ముప్పై రోజుల్లోనే తెలిసిపోయింది. అన్నం ఉడికింది లేనిది ఒక మెతుకు పట్టుకొని చూస్తే ఎలా తెలుస్తుందో, మనం అరవై నెలలు ఈ కాలం ఉంది మనకు ప్రస్తుతం ఇచ్చింది. అరవై నెలలే కాదు, ఎన్ని సంవత్సరాలైనా డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే గారే పరిపాలిస్తారని మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మేము ఇటీవల కాలంలో మొన్న పదవ తేదీ మేమంతా లోకేష్ గారిని కలిసాం. అసలు ఎంతటి ఆప్యాయత, అసలు మా మామూలు కాదు. మనం చూడగానే అన్న మీరు మా గురువు గారు, మీరు ఇలా ఎందుకు మేము ఆహ్వానిస్తాం కదా, ప్రత్యేకంగా ఆహ్వానిస్తాం కదా అని. అలాగే తిక్కారెడ్డి అన్నను చూసినా మురిసిపోయినారు అందరూ. ఎందుకంటే కర్నూలు జిల్లాలో ఎన్నడూ తెలుగుదేశానికి ఇంత మెజార్టీ ఇప్పలేకపోయాము. కానీ మేమంతా కలిసి, అంటే ఇక్కడ ఉన్న అందరం త్యాగాలు చేసిన వాళ్ళే అండి. ఇక్కడ తిక్కారెడ్డి అన్న త్యాగం మీకు తెలుసు కదా, ఏకంగా రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎంతో ఖర్చు పెట్టి ఇప్పుడు తీరా వడ్డించే టయానికి, అన్నం తినాల్సిన టైంలో త్యాగం చేయమంటే చేశారు. అలాగే ప్రభాకర్ అన్న అలాగే త్యాగం చేశారు. నాకు కూడా ఎంపీ టికెట్ అని అంతా రెడీ చేసుకున్న తర్వాత లేదు ఈసారి నువ్వు రెస్ట్ తీసుకో అంటే మేము త్యాగం చేశాం. సో మా త్యాగాన్ని గుర్తించి తెలుగుదేశం ఏ రోజు కలవాలన్నా కలుస్తున్నా. అదే అంతకుముందు తెలుసు మీకు. ఆ మహానుభావుడు ఓ పెద్ద కోట కట్టుకున్నాడు. ఆ కోటలోకి ఎవరు రాకూడదు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈవెన్ మంత్రివర్గ సమావేశం కూడా చాలా కామెడీగా ఉండేది. క్లాస్లో పిల్లలాగా మంత్రులు కూర్చొని ఉంటే ఈయన మేకప్ అయిపోయి జస్ట్ వాళ్ళ ముందు కనపడి ఓకే వచ్చేయడం. అంటే ప్రజెంట్ వాళ్ళు ప్రజెంట్ సార్ అంటే ఈయన సార్ ప్రజెంట్ అని రావాలి. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని కలుస్తున్నాడు. లోకేష్ గారు దాదాపు రోజు కొన్ని వేల మందిని కలుస్తున్నారు, మా మేమే సాక్షి. సో ఈ ముప్పై రోజుల్లో చేసినటువంటి అద్భుతమైన ముప్పై కార్యక్రమాలే కాదండి, మా మేము ఇచ్చినటువంటి అన్ని హామీలు అవైలబిలిటీ ఆఫ్ ఇన్కమ్ను బట్టి అన్నీ వరుసగా చేస్తాం. అప్పుడే మీరు చేశారా అన్నీ చేశారా అంటే నువ్వు అన్నీ నాశనం చేసిపోయాక రిపేర్ చేయడానికి కావద్దు. ముందు నువ్వు రోడ్లే లేకుండా చేసావు. ప్రజలకు రోడ్లు ఇవ్వాలి కదా. మేము సూపర్ సిక్స్ ఇస్తాము. ఎప్పుడు ముందు నడవడానికి రోడ్డు, తాగడానికి నీళ్లు, వ్యవసాయానికి కావాల్సిన ఏర్పాట్లు, మినిమం ఫెసిలిటీస్ ఇచ్చాక జగన్ మీలా కాదు, మేము మాట తప్పే సమస్య లేదు, తప్పకుండా అన్నీ నెరవేరుస్తాము. మరి ఈ తరమే కాదు, ఇక నీ జీవితంలో ఎన్నటికీ కూడా మరొకసారి అసలు ఇంకా నువ్వు ఏదో రాజీనామా అంటున్నావు, రాజీనామా చేస్తే ఈసారి అసెంబ్లీ గేటు కూడా దాకలేవు, పార్లమెంట్ గేటు అంతకు దాకలేవు. కాబట్టి తెలుగుదేశానికి రాజ్యం, మేమందరం కూడా ధర్మంగా ఉంటాం, అది ప్రజలతో ఉంటాం, ధర్మంగా ఉంటాం. మా నాయకులు కూడా అలాగే ఉన్నారు. సో ప్రజలు ఎవరైనా సరే ఈ విషయాలు అర్థం చేసుకొని మరింత మద్దతు తెలుగుదేశానికి ఇస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.